King Media కు స్వాగతం. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట. 18 మంది మృతి. 30 మందికి పైగా గాయాలు. మహా కుంభమేళాకు వెళ్లే ప్రయాణికుల రద్దీతో జరిగిన తొక్కిసలాట. ప్లాట్ఫామ్ 12, 13, 14ల భారీగా రద్దీ. మహాకుంభ్ వెళ్లే ప్రయాగ రాజ్ ఎక్స్ప్రెస్ సమయంలోనే ఇతర రైళ్ల కోసం వెయిటింగ్లో ప్రయాణికులు. అత్యంత రద్దీగా మారిన ప్లాట్ఫామ్లు, దాంతో తొక్కిసలాట. ప్రయాగ రాజ్ వెళ్లే ట్రైన్ వద్ద జరిగిన తొక్కిసలాట. మహా కుంభమేళా స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తున్న రైల్వే శాఖ. మరో 10 రోజుల్లో ముగియనున్న మహా కుంభమేళా. వీకెండ్ కావడంతో మహా కుంభమేళాకు పెరుగుతున్న మరింత రద్దీ. ఘటనపై అత్యంత స్థాయి విచారణకు ఆదేశించిన రైల్వే శాఖ. విచారం వ్యక్తం చేసిన ప్రధాని, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్, రైల్వే శాఖ మంత్రి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.